శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి కథలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం?
సాయంత్రం ఐదు గంటల సమయం. బాబా గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి గుళ్ళోకెళ్ళి బాబా పాదాలకు నమస్కారం చేశాను. ఆ రోజు గురువారం కాకపోవడంతో గుళ్ళో జనం లేరు. అందులోనూ రెండు రోజుల నుంచి ఒకటే వర్షం. ఆ పూటే కొంత తెరిపించింది. అయినా ఆకాశం ఇంకా మేఘావృతంగానే ఉంది. ఏ క్షణంలోనైనా వర్షం వస్తుందేమోననిపిస్తోంది. నా స్నేహితుడు భాస్కర్ రావుకి ఒంట్లో బాగోలేదంటే వాడిని చూద్దామని బయలుదేరాను. ముందుగా దేవుడిని దర్శించుకొని ఆ తర్వాత రెండు వీధుల అవతల ఉన్న వాడింటికి వెళ్ళాను. దైవ దర్శనం అయింది, ఇక వాడింటికి వెళ్ళాలి అనుకుంటూ పూజారి గారిచ్చిన ప్రసాదాన్ని నోట్లో వేసుకొని గుడి ముందున్న అరుగు మీద క్షణంసేపు కూర్చున్నాను. బయట మా అబ్బాయి కిరణ్ మోటార్ సైకిల్ హారన్ మోగిస్తున్నాడు. ఇక లేద్దామనుకుండగా బాబూ అన్న మాట వినపడి తలెత్తాను. ఎదురుగా యాభై ఏళ్ల స్త్రీ నిలబడి ఉంది. సాధారణమైన రూపం, సన్నగా పొట్టిగా ఉంది. ఏమిటమ్మా అని అడిగాను. మాది నూజివీడు బాబూ, కోర్టు పని మీద వచ్చాను. మా ఊరెళ్ళడానికి డబ్బులు తక్కువయ్యాయి. చీకటి పడిపోతుంది. కాస్త సహాయం చేస్తే అంది. నేను చిరాగ్గా చూశాను. ఈ దేశంలో అడుక్కోవడానికి వెయ్యి మార్గాలు, అందులో ఇదొకటి. ఊరికే ధర్మం చెయ్యి అంటే ఎవరూ చేయరు. ఇలా బస్సుకు డబ్బులు చాలలేదనో లేకపోతే మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారనో అంటే సానుభూతి పెరుగుతుంది, డబ్బులు రాల్తాయి. అడుక్కోవడంలో ఇదొక రాజమార్గం. అడుక్కోవడానికి ఇంకా కారణం కనపడలేదా? ఊరెళ్ళాలని అబద్ధాలు కూడానా? నీ మాటలు నమ్మడానికి నేనేం వెర్రివెదవను కాను. మామూలుగా అడిగితే ఓ రూపాయి ఇచ్చేవాణ్ణేమో కానీ నీ అబద్ధాలు వింటుంటే అది కూడా ఇవ్వబుద్ధి కావడం లేదు. పోపో అంటూ కసిరాను. ఆవిడ వెళ్ళిపోయింది. బయట కిరణ్ మనో మరోసారి హారన్ మోగించాడు. నేను లేచి చెప్పులేసుకొని గబగబా కిరణ్ దగ్గరికి వెళ్ళాను. ఏరా, లోపలికొచ్చి దేవుడికి దండం పెట్టుకోవచ్చుగా అన్నాను కిరణ్తో. నిన్ను అంకుల్ వాళ్ళింటి దగ్గర దింపేసి గుడికొస్తాలే, తొందరగా ఎక్కునానా అన్నాడు బండి స్టార్ట్ చేస్తూ. నేను వెనకాల కూర్చున్నాను. పది నిమిషాల్లో భాస్కర్రావు ఇంటి ముందు ఆపాడు. నేను మళ్ళీ పావుగంటలో వస్తాను నానా, మబ్బు కూడా పడుతోంది, వర్షం రాకముందే ఇంటికెళితే నయం అన్నాడు. అలాగేలే అన్నాను. కిరణ్ నన్ను దింపేసి వెళ్ళిపోయాడు. నేను వెళ్ళేసరికి భాస్కర్రావు గదిలో మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉన్నాడు. మేమిద్దరం ఒకేసారి ఉద్యోగంలో చేరాం.
ఏ క్షణాన కలిశామో అప్పటి నుండి మాది విడదీయరాని స్నేహమైంది. దాదాపు పాతికేళ్లు ఒకే చోట కలిసి పనిచేశాం. సంవత్సరం తేడాతో రిటైర్ అయ్యాం. వాడికొక కూతురు, ఈ మధ్యనే పెళ్లి చేశాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధ్యతలుండటంతో స్థలం కొనుక్కున్నా రిటైర్ అయిన తర్వాత గానీ ఇల్లు కట్టుకోలేకపోయాడు. నేను ఉద్యోగంలో చేరిన వెంటనే కట్టుకున్నాను. అన్నయ్య గారు అలా నిలబడిపోయారేం, కూర్చోండి. లోపల నుండి కామేశ్వరమ్మ వచ్చింది. వీడు నిద్రపోతున్నాడేమోనని నా మాటలకు కళ్ళు విప్పాడు భాస్కర్రావు. లేచి కూర్చుంటూ, నిద్రపోవడం లేదురా, ఊరికే కళ్ళు మూసుకున్నా రా అంటూ పక్కనున్న కుర్చీ జరిపాడు. ఏమిటి ఇంకా జ్వరం తగ్గలేదా అని అడిగాను కుర్చీలో కూర్చుంటూ. తగ్గింది, కానీ నీరసం, వయసు మీద పడుతోంది కదా, కోలుకోవడానికి టైం పడుతుంది అన్నాడు. వాడి నుదుటి మీద చెయ్యి వేశాను. చల్లగానే ఉంది. హఠాత్తుగా వచ్చినట్లుంది, ఏమన్నా దిగులు పడ్డావా అని అడిగాను. అబ్బే అదేం లేదురా, వయసు పెరిగే కొద్దీ రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. కాస్త చలి వేసినా ఎండ కాసినా తట్టుకోలేం. ఇదిగో ఇలా మంచంలో పడాలి అన్నాడు నీరసంగా నవ్వుతూ. ఇంతలో కామేశ్వరమ్మ భాస్కర్రావుకి పళ్లరసం, నాకు టీ తెచ్చింది. అసలు విషయం అన్నయ్య గారి దగ్గర దాస్తారెందుకండి అంది. ఏమిటమ్మా అది అడిగాను. ఈయన గారి పెద్ద చెల్లెలు వాళ్ళ కూతురి పెళ్లికి డబ్బు సర్దమని ఈయన అడిగింది. మా పరిస్థితి మీకు తెలుసు కదా, ఆ పెన్షను, ఈ పక్క రెండు గదుల పోర్షన్ అద్దె డబ్బులే మాకు ఆధారం. వేరే నిలవేసిందేం లేదు. ఇంటి మీద కొద్దిగా అప్పు కూడా ఉంది. ఈ స్థితిలో చెల్లెలికి ఎలా డబ్బు పంపించాలా అని ఆలోచించి ఆలోచించి ఈ జబ్బు తెచ్చుకున్నారు. కామేశ్వరమ్మ సగం కోపం సగం నిష్ఠూరంగా అంది. ఎరా నిజమేనా అని అడిగాను. ఏదో అడిగింది, నేను అప్పు కోసం ప్రయత్నించాను అంతే, దానికోసమేమీ దిగులు పడలేదులేరా, ఈవిడ చిన్న విషయానికి కూడా రాద్ధాంతం చేస్తుంది విసుగ్గా అన్నాడు. అయినా భాస్కరం, నాకు తెలియక అడుగుతాను, చెల్లెళ్లకు పెళ్ళిళ్ళు చేసావు చాలదా, ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా నువ్వే పెళ్ళిళ్ళు చేయాలా? ఇదెక్కడ న్యాయంరా? అలా అడగండి అంది కామేశ్వరమ్మ. ఏదో అన్నయ్య కదా అని అడిగింది, నా సంగతి దానికి తెలీదు అన్నాడు భాస్కర్రావు. ఇంతకీ డబ్బు దొరికిందా? దొరికితే ఈయన మంచంలో ఎందుకుంటారన్నయ్య, హుషారుగా వెళ్ళి చెల్లెలకిచ్చేవారు అంది కామేశ్వరమ్మ. అబ్బా ఇంకా సోద ఆపు, వాడేదో నన్ను చూడటానికి వస్తే నీ వెదవ్వాగుడితో వాడి బుర్ర తిన్నకు, నువ్వు లోపలికెళ్ళి ముందు కోపంగా అన్నాడు. ఆవిడ చురచురా చూస్తూ లోపలికెళ్ళిపోయింది. ఎందుకురా అలా విసుక్కుంటావు?
రోజు ఇదే గొడవరా, నేనేదో వాళ్లకు దోచిపెట్టేస్తున్నానని. నాకే లేదు, నేనేం పెడతాను? ఏదో పాపం దానికి చిన్న సంసారం, పెళ్ళి కదా, డబ్బు సర్దుతానేమోనని అడిగిందిరా, దానికింత రాద్ధాంతం చేస్తుంది. అయినా మనిషి అన్నాక ఇతరుల కష్టాల్లో పాలు పంచుకోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదరా అన్నాడు. మరి ఈ విషయం నాతో చెప్పలేదేం? ఇప్పటికే నీకు అప్పు పడ్డాను, అది తీరిస్తే చాలు, ఇంకా నీ దగ్గర తీసుకోలేనురా. నా దగ్గర వద్దు కానీ ఇంకెక్కడైనా చూస్తాలే, దిగులు పడకు అన్నాను వాడి భుజం మీద చెయ్యేసి. సరేలే, ఇంకేమన్నా మాట్లాడు. పిల్లలు ఎలా ఉన్నారు? పెద్దవాడు ఉద్యోగం స్థిరపడినట్లే, చిన్నవాడికి ఈ సంవత్సరం క్యాంపస్ సెలక్షన్స్ రావచ్చు. అదృష్టవంతుడిరా, పిల్లలిద్దరూ రత్నాలు. అన్నట్లు నువ్వెలా వచ్చావు? కిరణ్ దింపాడా? ఆ. లోపలికి రాకుండా వెళ్ళాడే. పనుండి వెళ్ళాడు, పావుగంటలో వస్తానన్నాడు అంటూ వాచి చూసుకున్నాను. అప్పుడే నేనొచ్చి అరగంట దాటింది. కిరణ్ ఇంకా రాలేదే. బయట దట్టంగా మబ్బులు కమ్ముకొస్తున్నట్లు బాగా చీకటి పడిపోయింది. పెద్ద వర్షం వచ్చేట్లుంది. వర్షం వచ్చేటట్లుందిరా, వీడింకా రాలేదే అనుకుంటుండగా పక్క టేబుల్ పైనున్న ఫోన్ మోగింది. భాస్కర్రావు తీసి నీకేరా కిరణ్ అని ఇచ్చాడు. నేను ఫోన్ అందుకున్నాను. నాన్నా, నేను బస్టాండ్లో ఉన్నాను, రావడానికి ఆలస్యం అవ్వచ్చు, వర్షం వచ్చేలా ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఫోన్ పెట్టేశాను. కిరణ్ ఫ్రెండుని బస్ ఎక్కించడానికి బస్టాండ్కి వెళ్ళినట్లున్నాడు. ఇప్పుడప్పుడే రావడానికి కుదరదట. నేను వెళ్తారా, మళ్ళీ వస్తాలే, డబ్బు కోసం దిగులు పడకు, నీ పెన్షన్ మీద లోన్ ఇస్తారేమో కనుక్కుంటాలే అన్నాను మెల్లగా. నువ్వా మాత్రం సహాయం చేస్తే చాలరా, అస్సలు లేదనే కంటే ఎంతో కొంతిస్తే అది సంతోషిస్తుంది, అదే నా తాపత్రయం అన్నాడు. సరేలే అని లోపలికెళ్ళి కామేశ్వరమ్మతో చెప్పి బయటకొచ్చాను. నా అదృష్టం కొద్దీ సందు మలుపు తిరగ్గానే ఆటో కనబడింది. ఎక్కి ఇంటికొచ్చాను. నేనింటికొచ్చానో లేదో వర్షం మొదలైంది. కిరణ్ ఇంకా రాలేదు, ఈ వర్షంలో ఎక్కడ చిక్కుకుపోయాడోనండి లక్ష్మి ఆరాటపడుతోంది. ఇద్దరం వాడి కోసం ఎదురుచూస్తూ హాల్లో కూర్చున్నాం. మరో అరగంట తర్వాత పూర్తిగా తడిసిపోయి వచ్చాడు కిరణ్. వాడిని చూసి లక్ష్మి కంగారు పడింది. గబగబా లేచి టవల్ తెచ్చింది. వర్షం మొదలవకుండానే రావచ్చు కదా, ఏం రాచకార్యాలు వెలగబెడుతున్నావు అంది విసుక్కుంటూ. కిరణ్ లోపలికెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చాడు. టవల్తో తల తుడుచుకుంటుండగా లక్ష్మి హార్లిక్స్ కలుపుకు వచ్చింది. ముందు హార్లిక్స్ తాగు, తల నేను తుడుస్తాను అంటూ కప్పు అందించింది. బస్టాండ్కి ఎందుకు వెళ్ళావు, ఫ్రెండ్ ఎవరైనా ఊరు వెళ్తున్నాడా అని అడిగాను. లేదు నాన్న, ఇందాక బాబా గుడి దగ్గర ఒక ముసలావిడ కనబడింది, నూజివీడు వెళ్ళాలట, ఊరెళ్ళడానికి డబ్బులు లేవట, ఎంత బాధపడిపోతోందో పాపం. ఒక పక్కన వాన వచ్చేట్లుంది, తెలియని ఊరు, అందుకని నేను ఆవిడని ఎక్కించుకొని బస్టాండ్కి వెళ్ళాను. నూజివీడు బస్సు వచ్చాక టికెట్ కొని బస్సు ఎక్కించి వచ్చాను. ఖర్చులకు యాభై ఇచ్చాను. ఎంత ఆనందపడిందో నాన్న అంటున్నాడు కిరణ్. నేను ఆశ్చర్యంగా వింటున్నాను.
ఆవిడ చాలామందిని అడిగిందట, ఎవ్వరూ ఇవ్వలేదట. నన్ను బిచ్చగత్తననుకున్నారు బాబూ అంది. అసలు ఆవిడ పొద్దున వచ్చేటప్పుడు రాను పోను ఛార్జీలకు డబ్బు తెచ్చుకుందట. కానీ కోర్టులో గుమస్తాలు, జవాన్లు ఆవిడ దగ్గర ఉన్నదంతా ఊడ్చేశారట. ఊరెళ్ళడానికి డబ్బులు లేక అడుక్కోవలసిన పరిస్థితి వచ్చిందని కన్నీళ్లు పెట్టుకుంది. నాకు చాలా బాధ కలిగింది నానా అంటూ, అవును నాకంటే ముందు గుడికెళ్ళావు గదా, ఆవిడ నీకు కనపడలేదా అని అడిగాడు. కనబడింది, సన్నగా గొనిగాను. నువ్వు బిచ్చగత్త అని అనుకున్నావా? నేను మాట్లాడలేదు. ఇరవై ఏళ్ల క్రితం నీకు అనుభవం ఎదురైందని ఒకసారి నాకు చెప్పావు, గుర్తుందా నాన్నా? అయినా కూడా నువ్వు మనిషిని నమ్మలేదు కదూ? దెబ్బతిన్నట్లు చూశాను. ఒరేయ్, గొప్ప ఘనకార్యం చేసావు గాని కబుర్లాపి హార్లిక్స్ తాగు, చల్లారుతోంది అంది లక్ష్మి టీవీ ఆన్ చేస్తూ. కిరణ్ టీవీ చూస్తూ హార్లిక్స్ తాగుతున్నాడు. కిరణ్ మాటలు నాలో సంచలనం రేపాయి. నా మనోఫలకం మీద ఇరవై ఏళ్ల నాటి సంఘటన మెదిలింది. అప్పుడు నాకు మా తండ్రి నుండి సంక్రమించిన పొలం ఐదెకరాలుండేది. అది కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు దగ్గరలో ఉన్న పల్లెటూరులో ఉంది. విజయవాడలో నా ఉద్యోగం. సొంత వ్యవసాయం చేయడం కష్టమని పొలాన్ని కౌలుకిచ్చాను. అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుండేవాడిని. ఒకసారి పొలానికి ఎరువులు వేస్తున్నారంటే చూడ్డానికి వెళ్ళాను. పొలానికి కలుపు తీసి ఎరువులు వేశారు. పనంతా ముగిసేసరికి చీకటి పడింది. బస్సెక్కి గుడ్లవల్లేరు వచ్చేసరికి ఎనిమిది గంటలైంది. మరో అరగంటలో విజయవాడకు బస్సుంది. అదే చివరి బస్సు. దానికోసం ఎదురు చూస్తూ బస్టాండ్లో కూర్చున్నాను. అయ్యా, టీ తాగుతారా? ఫ్లాస్కు టీ గ్లాసులతో వచ్చాడొక కుర్రాడు. ఇవ్వు అంటూ జేబులో నుండి డబ్బులు తీశాను. అంతా చిల్లర. ఇదేమిటి, నోట్లుండాలే, ఏమయ్యాయి అనుకుంటూ చొక్కా జేబు, ప్యాంటు జేబులు వెతికాను. ఎక్కడా లేవు. చేతిలోని చిల్లర లెక్క పెట్టాను. ఏడున్నర ఉంది. విజయవాడ వెళ్లాలంటే బస్సుకు ఎనిమిది రూపాయలు కావాలి. మళ్ళీ జేబులన్నీ వెతికాను. పైసా కూడా తగ్గలేదు. నోట్లేమయ్యాయి ఆలోచించాను. అనుకోకుండా కూలీ పెరగడంతో తెచ్చిన డబ్బంతా ఇవ్వాల్సి వచ్చింది. అయినా నా దగ్గర ఇంకో పది రూపాయల నోటు ఉండాలే, ఏమైంది? ఎంత ఆలోచించినా గుర్తురాలేదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అది సరే, ఇప్పుడు విజయవాడ ఎలా వెళ్ళాలి? అర్ధ రూపాయి తగ్గిందే, ఎవరిస్తారు? అయ్యా టీ ఇదిగోండయ్యా అన్నాడు కుర్రాడు. గ్లాస్ ఇవ్వబోయాడు. వద్దు తీసుకుపో చిరాగ్గా అరిచాను. మరికొద్దిసేపట్లో బస్సు వచ్చేస్తుందేమో, ఎలా? పైసా తక్కువైనా కండక్టర్ ఎక్కించుకోడు. నిర్దాక్షిణ్యంగా మధ్యలో దించేస్తాడు. ఇప్పటికిప్పుడు నాకెవరిస్తారు? ఎవరిని అడగాలి? పిచ్చెక్కినట్లుగా ఉంది. ఆ పల్లెటూళ్ళలో అయితే ఎవరన్నా ఇచ్చేవారు. ఇక్కడ గుడ్లవల్లేరులో తనకెవరూ తెలీదే, ఎలా? చుట్టూ చూశాను. ఊరంతా అప్పుడే మూటమణిగింది. చలికాలం అవడం వలన ఊళ్ళో తొందరగా పడుకున్నట్లున్నారు. ఇప్పుడేం చేయాలి? మళ్ళీ చుట్టుపక్కల చూశాను. కొద్ది దూరంలో ఒక బడ్డీ కొట్టు, టీ కొట్టు కనపడ్డాయి. ఆ బడ్డీ కొట్టు వాడిని అడిగితే అర్ధ రూపాయి ఇవ్వడా? ఇవ్వచ్చు అనుకుంటూ లేచి బడ్డీ కొట్టు దగ్గరికెళ్ళాను. ఏం కావాలయ్యా అని అడిగాడు. ఏం వద్దుగాని చిన్న సహాయం చేయాలి అన్నాను చిన్నగా. సహాయమా? అవును, నేను విజయవాడ వెళ్ళాలి. కానీ బస్సు టికెట్కు అర్ధ రూపాయి తగ్గింది. నాకు ఆ అర్ధ రూపాయి ఇస్తే ఈసారి వచ్చినప్పుడు ఇచ్చేస్తాను. సిగ్గుతో సగం చచ్చిపోయి అడిగాను. బడ్డీ కొట్టువాడు నన్ను ఎగాదిగా చూసి, బస్సు టికెట్టుకు అర్ధ రూపాయి తగ్గిందా? అడుక్కోవడానికి భలే మార్గం కనిపెట్టావులే, పోపో అంటూ కసిరాడు. సిగ్గుతో అవమానంతో నా తల వంగిపోయింది. భూమి విచ్చిపోయి నన్ను తనలోకి తీసుకుంటే బాగుండనిపించింది. నెమ్మదిగా వెనుదిరిగాను. చూశావా కోటయ్యన్నా, రోజులు మారిపోయాయి. పది పైసలు ఐదు పైసలు అడుక్కోవడం మానేశారు. ఏకంగా రూపాయలే అడుక్కుంటున్నారు. మళ్ళీ పెద్దోళ్ల ఫోజొకటి. చూడబోతే కన్నాలేసే దొంగలా ఉన్నాడు. పక్కనున్న టీ కొట్టివాడితోనేమో అరిచి చెప్తున్నాడు. ఇక అక్కడ నిలవలేకపోయాను. గబగబా నడుచుకుంటూ రైల్వే స్టేషన్కి వచ్చాను. రైలుకైతే డబ్బులు సరిపోతాయి. కానీ విజయవాడకు వెళ్లే రైలు తెల్లారు ఐదింటికుంది. అప్పటి వరకు స్టేషన్లో కూర్చోక తప్పదనుకున్నాను. అదొక చిన్న స్టేషను. పైన ఎటువంటి ఆచ్ఛాదన లేదు. ఒక మూలగా ఉన్న సిమెంట్ బెంచి మీద చలికి వణుకుతూ రాత్రల్లా కూర్చున్నాను. ఐదెకరాల పొలం, ఐదు లక్షలు ఖరీదు చేసే ఇల్లు, పదివేల బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నాయి. కానీ ఈ క్షణంలో అర్ధ రూపాయి లేక బిచ్చగాడిలా మారాను. చివరికి చలిలో ఆకలితో నకనకలాడుతూ కూర్చున్నాను. ఇంతకంటే దౌర్భాగ్యమేమైనా ఉందా? దుఃఖానికి బాధకు అతీతమైన నిర్వేద స్థితి ఆవరించింది నన్ను. ఆ బడ్డీ కొట్టువాడు అర్ధ రూపాయి ఇవ్వలేకపోయాడు. ఈ లోకంలో దయా, జాలి, మానవత్వం లేవు. ఇక నేను కూడా ఎవరి మీద జాలి చూపకూడదు. మనుషులు చస్తున్నా సానుభూతి చూపకూడదు అనుకున్నాను కసిగా. అదంతా గుర్తుకొచ్చింది. చిన్నగా నిట్టూర్చాను. నాన్న, అమ్మ భోజనానికి పిలుస్తోంది అంటూ వచ్చాడు కిరణ్. కిరణ్, ఇందాక నువ్వు ఒక ప్రశ్న వేశావు కదా. ఇరవై ఏళ్ల క్రితం నాకు ఎదురైన అనుభవం నాకు ఒక పాఠాన్ని నేర్పింది. అదేమిటంటే మనిషిని నమ్మవద్దని, ఎవరికీ సహాయపడకూడదని. నా స్నేహితుడైన భాస్కర్రావు దగ్గర కూడా వడ్డీ తీసుకునే అప్పులిచ్చాను. నాకు జాలి దయా లేవు, సరేనా అన్నాను ఉక్రోషంగా. కిరణ్ నా పక్కన కూర్చొని నా చేతిని పట్టుకున్నాడు. నాన్నా, నీలో అదే నాకు నచ్చలేదు. ఆ రోజు నువ్వు బాధపడ్డావు కాబట్టి బాధలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, అంతేకాని కసి పెంచుకోకూడదు. ఆ రోజు ఆ ముసలామకు ఎవ్వరూ డబ్బులివ్వకపోతే ఆవిడేమైపోయేది? ఈ వర్షంలో చలిలో చచ్చిపోయేది. అంతేనా? అలా చేయడం ధర్మమేనా?
నీకెవరో అన్యాయం చేశారని లోకాన్నంతటినీ నిందించటం మంచిదేనా? నువ్వే ఎన్నోసార్లు చెప్పావు ధర్మం అంటే ఏమిటో. ఇతరులు ఏది చేస్తే నీకు కష్టం కలుగుతుందో అది ఇతరులకు చేయకపోవడమే ధర్మమని. కానీ నువ్వే ఆచరణలో పెట్టలేదు. నాన్నా, నీలో తప్పులు వెతికేంత గొప్పవాడిని కాదు. నేను నీ కొడుకుని, ఏదో నాకు తోచింది చెప్పాను అంటూ లేచి వెళ్ళాడు కిరణ్. ఒంటరిగా కూర్చున్నాను. కిరణ్ మాటలు నాలో సంచలనం కలిగించసాగాయి. ఇన్నాళ్ళు నేను ఎంతో సంకుచితంగా ప్రవర్తించాను. నిజమే, డబ్బుకి ప్రాణానికి ముడివేసుకొని కారుణ్యం కనికరం లేని కఠిన హృదయుణ్ణయ్యాను. మానవత్వం మర్చిపోయాను. ఎవరన్నా అప్పు అడిగితే అసహించుకున్నాను. ధర్మం చెయ్యమంటే కసిరి కొట్టాను. కానీ నా అనుభవం నుండి నేను నేర్చుకోవాల్సిన పాఠం ఇది కాదేమో. ఆ రోజు అర్ధ రూపాయి లేక ఎంతో బాధపడ్డాను. నా బాధ ఎవరూ అర్థం చేసుకోలేదనుకున్నాను. కానీ అర్థం చేసుకుని కోనిది నేను. అవును, నేను ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోలేదు. సాటి మనిషి కష్టాన్ని గుర్తించలేదు. నేను చేసిందే తప్పేనా? కిరణ్ ఎదురుగా నిలబడి, నాన్నా, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే. సాటి వారి పట్ల నువ్వు ఇంకాస్త కరుణతో ఉండాలి అంటున్నట్లు తోచింది. నా తల వాలిపోయింది. కిరణ్ చిన్నవాడైనా అనుభవజ్ఞుడిలా ఆదేశిస్తున్నాడు. కొడుకైనా తండ్రిలా హితబోధ చేస్తున్నాడు. నా కళ్ళు తెరిపించాడు. ఆ క్షణంలో ఏదో ఒక మంచి పని చేసి కిరణ్ ముందు తలెత్తుకొని తిరగాలనిపించింది. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న నాకు స్నేహితుడు భాస్కర్రావు గుర్తొచ్చాడు. చెల్లెలికి సహాయం చేయాలని అతను పడే ఆరాటం గుర్తొచ్చింది. రేపే బ్యాంకులో ఉన్న పాతిక వేలు డ్రా చేసి భాస్కర్రావుకి ఇవ్వాలి. ఆ విషయం కిరణ్కి చెప్పి వాడి ముఖంలో కనపడే సంతోషం చూడాలి. వాడితో నాన్న you are great అనిపించుకోవాలి అనుకున్నాను. బయట వర్షం వెలిసింది. నా మనసులో అలజడి తగ్గింది. ఈ కథ ఇక్కడితో సమాప్తమండి. తిరిగి మరో చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.